మురుగు కెమికల్స్ కలిసిన నీటిని శుద్ధి చేసి స్వచ్ఛమైన నీటిగా మార్చడానికి ఉస్మానియా యూనివర్సిటీ ప్రొఫెసర్ వెంకటేశ్వర్ సీవీఆర్ను కనిపెట్టారు. నీటిని శుద్ధి చేయడానికి తాము కనిపెట్టిన ఈ పద్ధతి ప్రభుత్వానికి ఎంతగానో దోహదపడుతుందని చెప్పారు. సీవీఆర్ సిస్టమ్ ఎలా పనిచేస్తుందో ప్రయోగపూర్వకంగా చేసి చూపించామన్నారు. బల్కాపూర్ నాలా 100 మిలియన్ల మురుగునీరును హెచ్ఎండబ్ల్యూఎస్ ఖైరతాబాద్ వినతితో తాము 4 నెలల సమయంలోనే శుభ్రపరిచామన్నారు.
డెఫిషియన్సీ వస్తుంది. అంటే ఆ వాటర్లో బోర్ వాటర్ అప్పుడు మనం తాగుతుంటాం కదా, అందులో ఉండేటి, అందులో ఈ కెమికల్స్ ఉంటాయి. అందులో కాల్షియం ఉంటుంది, తర్వాత మెగ్నీషియం ఉంటుంది, అండ్ సోడియం కూడా ఉంటుంది. దానివల్ల ఏమైపోతుంది అంటే మీకు అంటే ఎంతైతే బయటికి వెళ్ళిపోతుందో అంత అబ్జార్ప్షన్ అవుతుంది, రైట్? ఈవెన్ ఐరన్ కూడా అబ్జార్ప్షన్ అవుతుంది అందులోపల. కానీ ఇప్పుడు వాడుతున్న ఐరన్ వలన అది ఆర్ఓ వలన మొత్తం వెళ్ళిపోద్ది అనమాట. ఆర్ఓ వాడనే వద్దు, ఆల్రెడీ సుప్రీంకోర్టు బ్యాన్ చేసింది. నేను వచ్చిన సైంటిస్టులు వచ్చిన వెంటనే కేసు వేద్దాం అనుకున్నా, కానీ అప్పటికే ఈ వాళ్ళు ఎందుకు పెద్ద గొడవ అంటారు అంటే సరే అని ఊరుకున్నా. కానీ 10 సంవత్సరాల తర్వాత బంద్ అయిపోయింది. అయితే ఇప్పుడు మనం బోర్ వాటర్ డైరెక్ట్గా బాయిల్ చేసి తాగొచ్చు, రైట్? అట్లా అనమాట. ఇప్పుడు దీన్ని కూడా నువ్వు బాయిల్ చేసి తాగొచ్చు, ఆర్ఓ కూడా పెట్టొచ్చు. ఈ మొత్తం స్లడ్జ్ అంతా కింద కూర్చుండిపోతుంది. మన తెలంగాణలో చేయాలనే ఆశతోని ఇవన్నీ చేసినాను. ఇంకా చాలా ఫార్ములేషన్స్ ఉన్నాయి, ఇట్లాంటి 25 ఫార్ములేషన్స్ ఉన్నాయి. అయితే అందులో ఈ ఒకటి ఏదైతే ఉందో చాలా పెద్దనైనటువంటి ప్రాబ్లం ఇది. ఈ పెద్ద ప్రాబ్లం ఏదైతే ఉందో దీన్ని సాల్వ్ చేయడం అనేది అసంభవం అనమాట. వరల్డ్ లెవెల్లో ఎక్కడ కూడా బయాలజికల్ ట్రీట్మెంటే ఉన్నది, దానివల్ల మొత్తం ట్రీట్మెంట్ కాదనమాట. వాళ్ళు ఏ వాటర్ తీసుకొని చేసినా కానీ కాదు, ట్రాన్స్పరెంట్గా అనిపిస్తాయి కానీ అందులో ఇంప్యూరిటీస్ అన్నీ ఉంటాయి. మీరు అనాలిసిస్కి ఇచ్చేస్తే అనాలిసిస్ రిపోర్ట్లో తెలుస్తుంది అనమాట, అందులో ఉన్న ఇంప్యూరిటీస్ అన్నీ కూడా చేస్తాయి. ఇప్పుడు నేను చేసిన వాటర్ అయితేనేమో పూరా టోటల్గా నీకు అందులో ఉన్న అన్ని ఇంప్యూరిటీస్ అన్నీ కిందకి వెళ్ళిపోతాయి. దాని వలన ఇప్పుడు మనం ఈ వాటర్ను యూస్ఫుల్ చేసుకోవచ్చు. వచ్చిన స్లడ్జిని మనం కంపల్సరీగా దాన్ని బయోగ్యాస్ ప్రొడ్యూస్ చేయొచ్చు. బయోగ్యాస్ మళ్ళీ మనం టౌన్కి అంతా కూడా చేయొచ్చు. అండ్ లాస్ట్కి వస్తే దాన్ని ఎరువు కింద మార్చవచ్చు అనమాట. అంటే ఇందులో వేస్ట్ అనేది ఉండదు.